Hello guys, welcome to our new vlog. ఈరోజైతే ఇప్పుడే లేచాను. లేస్తే పిల్లలు రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. ఇక వాళ్ళకు ఎగ్ దోశలు కావాలంట, అందుకనేసి మనం ఇప్పుడు ఎగ్స్ అయితే తీసుకుని వచ్చేద్దాం బజార్లోకి వెళ్ళి. వెళ్దాం పదండి.
ఆఫ్ చేసిస్తా.
డబ్బులు. ఇక ఎగ్స్ అయితే తీసుకొని వచ్చేసాం, నేను మా అబ్బాయి ఇద్దరం. ఇక మనం ఎగ్ దోశ అయితే వేసుకుందాం. వేసుకొని తినేసి పిల్లల్ని స్కూల్లో వదలాలి. గుడ్లు అయితే తీసుకొచ్చేసాను కదా, మనకు ఎగ్ దోశ అయితే పోస్తూ ఉంది మా ఆవిడ. ఒక పక్క కారం చేస్తుంది, ఒక పక్క ఎగ్ దోశ పోస్తుంది. ఇక పిల్లలు తినేస్తే మళ్ళీ మన వాటా అనమాట. పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి మనకు మళ్ళీ ఒకసారి సపరేట్గా పోసుకుని తిందాము దోశలు. ఎగ్ దోశ మా చిన్నోడికి.
ఇదేనమాట ఎగ్ దోశ మా చిన్నోడికి ఇది. ఓకే, కానీ వాడైతే తింటున్నాడు. ఇంకొకడు మా పెద్దోడు రెడీ అవుతున్నాడు అనమాట. ఇద్దరు గవర్నమెంట్ స్కూలే, ప్రైవేట్ స్కూల్ ఏం కాదు, ఇద్దరు గవర్నమెంట్ స్కూలే.
సూపర్ ఉంది గాయ్స్.
ఎగ్ దోశ బాగుందా?
సూపర్ ఉంది.
ఓకే, బేకరీ దగ్గరికి అయితే వచ్చాను స్వీట్లు తీసుకుందామని చెప్పేసి. క్లైమేట్ అయితే చాలా అంటే ఇంతసేపు ఎండ వచ్చింది, ఇప్పుడు క్లైమేట్ అయితే ఫుల్గా మళ్ళీ కూడా వానొచ్చేలాగా అయిపోయింది. మరి మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరేద్దాం, వర్షం వచ్చేస్తున్నాము, మనం ఇంటికైతే వెళ్ళిపోదాం. శనక్కాయలు అయితే తీసుకుందాం ఇప్పుడు. ఎంతంట?
అక్క ఈ స్లేట్ అయిపోతాను రోజు కొన్ని ఎత్తుకొచ్చుకుంటా
బాగుండయమ్మా కాయలు, బాగుండయి.
గింజ చూడమా,
ఉంటా. పిచ్చులు నిట్టున్నాయి కాయలు.
గింజలు బాగుండాయిలే,
గింజలు బాగున్నాయి లేదా లోపల?
నాయన తమ్ముడు ఆ దక్కాలంటే ఆయన నాలుగు చీరలు
ఏడుంటాయి చిన్న కాయలు గిని.
గింజలు బాగుండాయిలేమ్మా.
వేసుకున్నాడు.
ఎంత సేరా ఇచ్చేది చెప్పమ్మా.
అక్క చూడు ఏడన్నా చిల్లర ఉన్నాయి. ఇప్పుడు ఊరు ఆయన 4 చీరలు వేసుకున్నాడు చూడు. వస్తా దింపని గల్లే.
నువ్వు అమ్మేదాన్ని నేనే చెప్తా, మేము కొనే వాళ్ళం కూడా మేము కూడా చెప్పాలి కదా.
ఆయన అడుగు అంగడి ఆయన రోజు ఇన్నే పెట్టుకుంటా 50 ఏమో తప్పు చెప్పాలి నేను.
గింజలు బాగుండాయిలే.
చిన్న గుత్తికాయలు గింజ ఎట్టున్నా గింజలు పిచ్చులు నిట్టున్నాయి.
అవునా గింజలా?
80 రూపాయలు వేసుకో 2 చీరలు.
లేదు నాయన 50 తక్కువలే నాయన.
ఏమమ్మా పొద్దున్నే బోనీ చేసుకోయమ్మా.
ఏనమ్మా. నేను 50 నాయన రోజు నాయన ఇన్నే ఉంటాడు 50 ఏమో నాకు గిట్టారు కాబట్టి ఇచ్చేయినా
90 వేసుకొని అమ్మా తెల్లారుతా.
ఒక రూపాయి తక్కువ చేస్తా 50కి.
ఓ నా తల్లి, నువ్వు పట్టిందే పట్టునుండవే. ఏం 10 రూపాయలు అమ్ముకో మళ్ళా.
తెచ్చి 50,000 అడగట్టించు అంతే. ఇంకేం మిగిలేదు లేదు. దున్నకాయలకి ఎక్కువనా?
దున్నకాయలే పోతానమ్మా.
దున్నకాయలు తినేస్తానా?
మనలో పెట్రోల్ అయితే తక్కువగా ఉంది. ఇప్పుడు మనం పెట్రోల్ అయితే కొట్టించుకుని వచ్చేద్దాం. మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. ఈరోజు 4:30కి వెళ్ళాలి. మరి పెట్రోల్ అయితే ఫిల్ చేసుకుని వద్దాం. పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు బండికి పెట్రోల్ అయితే ఫిల్ చేద్దాం. పెట్రోల్ బంక్లోకి అయితే వచ్చేసాను. 100 రూపాయలకు పెట్రోల్ వేయమని చెప్పాను. ఆయన ఫీడ్ చేస్తున్నాడు. ఇక వీడియో తీస్తూ ఉంటే చూస్తున్నాడు అనమాట, ఏంది వీళ్ళు వీడియో తీస్తున్నారు పెట్రోల్ కొడుతుంటే అని చెప్పేసి. చూడండి వీడియో కాల్ చూస్తున్నాడు పెట్రోల్ కొట్టే ఆయన. మరి 100 రూపాయలకైతే నేను 100 రూపాయలు ఇచ్చేసాను. 100 రూపాయలకైతే పెట్రోల్ వేసేసాడు.
పెట్రోలు వేసేసిన తర్వాత గాలి పడదామని చెప్పేసి వచ్చాను, ముందుకు వచ్చాను. గాలి పడదామని వస్తే అక్కడ అది పంపు పనిచేయలేదు. లేకపోతే గాలి ఫిల్ చేసుకుందామని అనుకున్నాను, కానీ ఇక్కడ పంప్ అయితే పనిచేయలేదు. ఎంత నొక్కినా కానీ నెంబర్స్ మారడం లేదు. అక్కడ గాలి ఫీడ్ చేయాలి కదా, ఆ ఫీడ్ చేస్తుంటే మారట్లేదు అనమాట. సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి మరి అక్కడ నుంచి బయలుదేరేసాము. బయలుదేరేసి పల్లికే వెళ్దాం. పెట్రోల్ పట్టుకొని పల్లి దగ్గర ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. పల్లికాడికి టెంకాయలు రెండు పీక్కుందాము మానలో అనేసి వచ్చాను. మరి టెంకాయలు రెండు కోసుకుందాం. ఇప్పుడు పైకి అయితే వెళ్దాం. మిదిపైన నుంచి అందుతాయి టెంకాయలు, అక్కడికైతే వెళ్దాము. డోర్ అయితే తీసేద్దాం. మిద్ది పైకి అయితే వెళ్తున్నాను. పైకి విలేజ్ వ్యూ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఏమైనా నిజంగా పల్లెటూరు పల్లెటూరులే, ఎంత పచ్చగా ఉందో. ఇదనమాట మా ఊరు వాటర్ ట్యాంక్ కూడా కట్టినారు. టెంకాయ చెట్టు కాడికి అయితే వచ్చాం పైకి. పైకి వస్తే ఆ చెట్లు ఉన్నాయి, అవి మనకు అందవు. ఈ చెట్లో ఉండేటివి ఇవి చిన్నవి, చిన్న కాయలు కానీ దాంట్లో అయితే కొంచెం ఉన్నాయి. అవైతే ఇప్పుడు మనం తోసుకుందాం, కట్టితో తోసుకొని తాగేద్దాం. టెంకాయలు అయితే తోసేసినాను, రోడ్లో పడినాయి. కాయ పగిలిపోయింది, కాయ పగిలిపోయింది. మొత్తం 5 కాయలు అయితే తోసాను మనలోంచి, పైనుంచి. అక్కడ నుంచి ఇక్కడ పైనుంచి కిందికి తోసినాను. 5 కాయలు పడినాయి, ఇందులో 2 కాయలు పగిలిపోయినాయి. మిగిలిన కాయలు అయితే బాగుంటాయి.
ఇప్పుడు కొట్టుకొని తాగాలి. ఇక్కడ టెంకాయలు కొట్టమని మా ఆవిడని పిలిచాను. 2 కాయలు ఆల్రెడీ పగిలిపోయినాయి. అవి ఎత్తుకొని వచ్చినా కూడా నీళ్లు పోతాయని చెప్పేసి పిల్లల కోసం ఎత్తుకోమదామని అనుకున్నాను. 5 కూడా చూస్తే ఆ 2 మనకు బొక్క పడిపోయినాయి, అంటే పగిలిపోయినాయి పైనుంచి పడేసరికి. మరి ఆ రెండింటిని కొట్టేయమని చెప్పాను. ఒకదాన్ని కొట్టమని చెప్పాను. రాయి మీద కొడుతుంటే కత్తి తగులుతుంది, అందుకని ఇంకొంచెం హైట్ ఉండే రాయి మీదకి తీసుకెళ్ళింది. మనకు వేళ్ళు కూడా జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పాను. దగ్గరికి పెట్టుకొని కొడుతుంది, ఆ కత్తి కూడా తెగడం లేదు. కాయ అయితే టెంకాయ అయితే కొట్టించేసింది. ఇంక మా భార్య అయితే తాగట్లేదు, ఎందుకంటే ఆమెకు జలుబు ఉంది. మొన్న చెప్పాను కదా, జలుబు లైట్గా జ్వరం వచ్చినట్టుంటే హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా కొబ్బరి నీళ్ళు తాగితే మళ్ళీ కూడా జలుబు వస్తుందేమో అని చెప్పేసి నాకైతే వద్దు, నీకు కొట్టిస్తాను తాగు అని చెప్పింది. కొట్టేటప్పుడు కూడా నీళ్ళు పోతున్నాయి. కాయ అయితే కొట్టేసింది. ఇప్పుడు మనమైతే తాగేద్దాం. తాగేసి నీళ్ళు ఎట్లున్నాయో చెప్దాము.
బాగుండు పిల్లలు.
పిలిచినావు నన్ను.
కొబ్బరి ఉండదు.